బాడీలో ఏం కావాలి? బాడీలో ఏం కావాలి? దేనికి? సోడియం డైల్యూట్ కావాలి. సోడియం డైల్యూట్ కావాలంటే ఏం కావాలి బాడీకి? ఇప్పుడు నుంచి సమస్య ఏంటంటే ఇక్కడ మనం లావు ఉంటే నీరు బయటకు పోవట్లేదు. పైగా నేను ఏం తిన్నాను? జంక్ ఫుడ్ తిన్నాను. జంక్ ఫుడ్ తింటే ఏమొచ్చింది? మరి ఈ సాల్ట్ డైల్యూట్ కావాలంటే మళ్ళీ ఏం కావాలి దానికి? అంటే బాడీలో నీరు బయటకు పోతుందా, ఉండిపోతుందా? ఏమవుతుంది? అమ్మయ్యా, బాడీలో నీళ్ళు అసలు పోవటం ఫస్ట్ పాయింట్. ఇప్పుడు నేను తిన్నా ఏంటిది అంటారు, ఏంటి జంక్ ఫుడ్స్ వల్ల కూడా సోడియం వచ్చింది. సోడియం అంటే ఏంటి? ఉప్పు. ఈ ఉప్పు కూడా మనకి పంచుకోవాలంటే ఏం కావాలి మళ్ళీ? అంటే బాడీలో నీళ్లు పోతున్నాయి, ఉండిపోతున్నాయా? రెండు సార్లు కూడా నీళ్లు బయటికి పోవట్లేదు. ఫలితంగా ఇక్కడ చూడండి ఏమవుతుందంటే the body retains water to dilute the excess sodium. నీ బాడీలో ఉన్నటువంటి ఎక్సెస్ ఉన్నటువంటి సోడియం డైల్యూట్ కావాలంటే, పచ్చడి కావాలంటే ఏం కావాలి? వాటర్ కావాలి. అంటే ఏం కావాలి? వాటర్ కావాలి. ఇప్పుడు చూడండి, ఇప్పుడు మన కంపెనీ వాళ్ళు ఏం చేశారంటే ఇంట్రడ్యూస్ అంటే అర్థం ఏంటి? ఇంట్రడ్యూస్ అంటే పరిచయం. కొత్త హీరో హీరోయిన్ వచ్చినప్పుడు అవునా, రామ్ చరణ్ చూడు mega power star, introducing mega power star, rising star, rebel star అంటారు కదా. అలాగే ఒక మన వెస్టేజ్ కూడా ఒక కొత్త వ్యక్తిని పరిచయం చేస్తుంది మనకి. ఆ కొత్త వ్యక్తి పేరు సెల్ యూలిన్. చెప్పండి, సెల్. నేను చెప్పింది చెప్పండి అమ్మా. సెల్ you cell అంటే కణము. ఏంటి మన శరీరంలో కణం. సెల్ అంటే ఏంటి? యు అంటే ఎవరు? నువ్వు. యు అంటే ఎవరు? నువ్వు. మరి లీన్ అంటే ఎవరు? లీన్ అంటే సన్నం. లీన్ అంటే ఏంటి? అంటే సెల్ you నీ శరీరంలో కణాలు ఏమవుతాయి? ఆ అర్థమైందా? శరీరంలో కణాలు ఏమవుతాయి అంటే ఈ ప్రొడక్ట్ ఏ category? Weight loss category. ఏ కేటగిరీ? Weight loss. అంటే ఎవరు ప్రమోట్ చేయొచ్చు? అమ్మయ్యా, ఇప్పుడు మనకు ఒక కన్ఫ్యూజన్ వచ్చింది. ఈ ప్రొడక్ట్ దేనికి లాంచ్ చేస్తారు మనం? ఎవరికి? Weight loss. Weight loss అంటే ఎవరికి ఇవ్వాలి మనం? సన్నగా ఉన్నవాళ్ళకి, లావుగా ఉన్నవాళ్ళుగా? లావుగా ఉన్న వాళ్ళకి ప్రమోట్. అంటే ఇది వెయిట్ మేనేజ్మెంట్ కేటగిరీ కదా, అవునా? ఇప్పుడు చూడండి, దీని పేరేంటి? సెల్. మళ్ళీ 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 సెల్ you cell you నువ్వు సన్నగా అవుతావు. ఏది వాడితే? ఈ ప్రొడక్ట్ వాడితే కదా. ఓకే, ఇక్కడ జాగ్రత్త చూడండి, చాలా సింపుల్. ఈ ప్రొడక్ట్ మెడికల్ నాలెడ్జ్ చేయలేదు కానీ అర్థమైతే చాలా. ఫస్ట్ చూడండి, how Vestige CellULean work does work. ఈ సెల్యులిన్ అనేది ఉంది కదా, ఈ ప్రొడక్ట్ ఎలా పనిచేస్తుంది తెలియవద్దా? మీరు బయట చెప్పాలంటే ఇది వాడితే ఎలా వాడితే పనిచేస్తుందో మనకు తెలియదు కదా. జాగ్రత్తగా చూడండి, ఈ ప్రొడక్ట్ సెల్యులిన్ అనేది దేంతో తయారు చేస్తుంటే జీమేస్ తో తయారు చేస్తారు. దేంతో? జీమేస్ అంటే ఏమీ లేదు, మొక్కజొన్న పొత్తులు తెలుసా మీకు? ఇక్కడ చాలా మందికి మొక్కజొన్న పొత్తులు అంటే ఇష్టం కదా, బాగా తింటూ ఉంటారు కదా. మొక్కజొన్న పొత్తులు అంటే ఇష్టమేనా మీకు లేదా? ఆ మొక్కజొన్న పొత్తు పైన తొక్క తీస్తే కింద ఏముంటది?
Very good. ఏమంటది? పీచు. మొక్కజొన్న పొత్తులు తింటారా మీరు? ఆ తొక్క తీసేస్తే కింద ఏమంటది? పీచు. ఆ మొక్కజొన్న పీచుతో తయారు చేశారు దీన్ని. దేంతో తయారు చేశారు? ఇప్పుడు మీరు చెప్పండి, ఇది కెమికలా ఆర్గానికా? నేచురల్ కదా ఇది. దేంతో తయారు చేసింది? ఎవరైనా అడిగితే మీ ప్రొడక్ట్స్ కెమికల్ ఆర్గానిక్ కాదు అని అంటే మీరు చెప్పచ్చా లేదా? ఇప్పుడు మీరు చెప్పండి, సెల్యులైన్ దేంతో తయారు చేశారు? మొక్కజొన్న పొత్తు మీకు ఇష్టమే కదా, తింటారు కదా. ఆ తొక్క తీసేస్తే అడిగి ఏముంటది? పీచు. ఆ మొక్కజొన్న పీచుతో తయారు చేశారు. ఏంటి ఆ ప్రొడక్ట్ పేరు? ఆ మొక్కజొన్న. కాటన్ అంటే ఏంటి? మొక్కే కదా. సిల్క్ అంటే చివరి మనకి మెరుస్తూ మెత్తగా గడ్డిలా ఉంది కదా, ఆ దాంతో ఆ పీచుతో తయారు చేస్తారు. ఇప్పుడు చూడండి, ఈ పీచు ఏం చేస్తాం? ఫస్ట్ హెల్ప్స్, ఇది సహాయం చేస్తుంది. ఏం తీసుకుంటే ఇది తీసుకుంటే మనకి సహాయం చేస్తుంది. ఏంటంటే flush out excess water and waste from the body. నీ శరీరంలో ఇందాక నుంచి ఏముండిపోయింది ఎక్కువగా? వాటర్. నువ్వు తిన్న వేస్ట్ మెటీరియల్ కూడా ఉండిపోతుంది కదా. కాబట్టి నువ్వు తిన్న తర్వాత వేస్ట్ వాటర్ ని వేస్ట్ మెటీరియల్ ఏం చేస్తుంది ఇది? అవునా? ఇక్కడ ఫ్లష్ అవుట్ అన్నట్టు చూడండి, ఇక్కడ ఫ్లష్ అవుట్. ఇప్పుడు నేను పొద్దున్నే లేచిన తర్వాత నేను ఎక్కడికి వెళ్తాను? కాలకృత్యాలు తీర్చుకోవడానికి బయటికి వెళ్తాను. కాలకృత్యాలు అంటే పాసు, అవునా? ఇప్పుడు నేను లిక్విడ్ సింక్ లో కూర్చున్నాను. కూర్చుంటే మలం మాత్రమే రాదు, మూత్రంలో కూడా వస్తుంది. మూత్రం తర్వాత ఏమొస్తుంది? ఈ రెండు అయిపోయింది, నేను కడిగేస్తున్నాను. కడిగేస్తున్నాను రెండు పోవాలని నేను ఏం చేస్తాను? Very good. ఏం చేస్తాను? అవునా? లిటర్కి వాటర్ పోయి ఫ్లష్ అవుతుంది కదా, ఆ ఆ ఫ్లష్ ఏం చేస్తే నువ్వు వెళ్ళింది లిటర్ ప్లస్ యూరిన్ కూడా రెండు, అవునా కదా? మన బాత్రూమ్ వెళ్ళిన తర్వాత ఫ్లష్ నొక్కితే లిటర్ పాస్ రెండు పోతాయి కదా. అలాగే నీ శరీరం నుంచి పాస్ లిటర్ కూడా ఎలా అయితే ఉన్నాయో అవన్నీ కూడా వేస్ట్ మెటీరియల్ కూడా ఫ్లష్ అవుట్ చేసేస్తాయి. ఎవరు? ఇది కూడా బయటికి పంపిస్తుంది. ఓకేనా? నెక్స్ట్ రెండో చూడండి, సప్రెసెస్ అంటే అణిచివేయట. సప్రెసెస్ అంటే అర్థం ఏంటి? నొక్కి వేయట, తొక్కి వేయట, అణిచివేయట అని అంటాం. సప్రెసెస్ అంటే అనగదొరుకుట, నొక్కి వేయట, గట్టిగా పట్టుకున్నట్టు. దేని గట్టిగా పట్టుకుంటుందంటే చూడండి, ఏమి తగ్గిస్తుందంటే ఎపటైట్. ఎపటైట్ అంటే అర్థం ఏంటి? ఎపటైట్ అంటే ఆకలి. ఏంటి ఇది? దేని తగ్గిస్తున్నాడు ఇప్పుడు? ఆ ఆకలి తగ్గిస్తున్న అడ్వాంటేజ్ ఏంటి? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేనే ఉన్నాను, నాకు ఆకలి బాగా వేస్తే నేను ఏం చేస్తాను? మాటివాడికి నేను బాగా తింటే, మాటివాడికి తింటే ఏమవుతాను? లావ్ అయితే వాటర్ బయటిపోతా, వాటర్ వాటర్ బయటిపోతుంది. వాటర్ బయటిపోతుంది, నేను ఏం పెరుగుతాను? బరువు పెరిగితే దేని మీద ఒత్తిడి పెరిగింది? కిడ్నీ మీద ఒత్తిడి పెరిగితే కిడ్నీ పని చేస్తుందా? కిడ్నీ పని చేయకపోతే వేస్ట్ వాటర్ వేస్ట్ పెరిగి పోతుందా? పైగా మనం బయట నుంచి జంక్ ఫుడ్ బాడీలోకి ఏమొచ్చింది? సోడియం. ఈ సోడియం బయటికి కావాలంటే ఏం కావాలి? మళ్ళీ వాటర్ ఎక్కడ ఉండిపోతుంది, బయటికి పోవడం. అవునా? ఇప్పుడు మన సెల్ దేంతో తయారు చేశారు?
మొక్కజొన్న పీచు. ఈ మొక్కజొన్న పీచుతో తయారు చేసింది. మన బాడీలో వెళ్తే ఏది బయటికి పోయింది? వాటర్, వేస్ట్ మెటీరియల్ పోయింది, అవునా? అంతేకాదు, ఇది ఏమి తగ్గిస్తుంది? సప్రెసెస్ ఎపటైట్ అంటే ఆకలిని అణిచివేసేస్తుంది. నువ్వు ఎప్పుడైతే ఆకలి లేదో, నువ్వు ఎప్పుడైతే తినట్లేదో, లావు అవుతావు, సన్నగా అవుతావు. నేను మాటి మాటికి ఆకలి వస్తుందని తింటుంటే, చాక్లెట్లు బిస్కెట్లు మాటి మాటికి ఫుడ్ తింటుంటే నేను లావు అవుతాను, సన్నం అవుతాను? లావు అవుతాను, సన్నం అవుతాను? ఏమవుతాను? ఎక్కువగా తింటే లావు అవుతాం, సన్నం కాదు. ఎక్కువగా తింటే ఏమవుతాము? మరి అలాగే ఎక్కువగా తినే ఆకలిని ఏం చేస్తుంది? ఏం చేస్తుంది అంటే నువ్వు లావు ఎలాగవుతావు? రెండు మూడో point, support kidney function detoxification. ఇది వాడితే ఏది బాగా పనిచేస్తాడా? ఇందాక కిడ్నీ మనకి ఏం ప్రాబ్లం వచ్చింది? అవునా? లావు అయిపోవడం వల్ల వాటర్ పెరిగి ఉండిపోవడం వల్ల బరువు పెరగడం వల్ల కిడ్నీ మీద ఒత్తిడి పెరిగి కిడ్నీ సరిగ్గా పనిచేయదు. ఇప్పుడు ఇది వాడి ఏది బాగా పనిచేస్తుంది? అవునా? మనకి ఇందాక ప్రాబ్లం ప్రాబ్లం క్లియర్ అయింది లేదా? ఇది బాగా పనిచేస్తే వేస్ట్ మెటీరియల్ బయటికి పోతుందా లేదా? అంటే ఇప్పుడు ఏది వాడితే వేస్ట్ మెటీరియల్ బయటికి పోయింది? ఏది వాడితే? సెల్యూలిన్ వాడితే వేస్ట్ మెటీరియల్ బయటికి పోయింది. సెల్యూలిన్ వాడితే మనకి ఏం తగ్గిపోతుంది? వెరీ గుడ్, ఏం తగ్గుతుంది? ఆకలి తగ్గిపోతే సన్నగా అవుతున్నా, లావు అవుతున్నా? అంతేకాదు, ఇంకోటి ఏం చేస్తుంది? మన బాడీలో ఉన్న వాటర్ ఏం చేస్తుంది? బయట. ఏది వాడితే? సెల్యూలిన్ వాడితే వేస్ట్ మెటీరియల్ ఫుడ్ బయట. ఇక్కడ వరకు అర్థమైందా? ఇప్పుడు చూడండి, బెనిఫిట్స్ ఆఫ్ వెస్టర్న్ సెల్యూలిన్. దీనివల్ల ఉపయోగం ఏంటంటే, ఫస్ట్ది వెయిట్ మేనేజ్మెంట్ కేటగిరీ వచ్చింది. లావుగా ఉన్న సన్నగా అవుతున్నారంటే వెయిట్ మేనేజ్మెంట్ కదా. రెండోది supports body natural detoxification through kidney and healthy activity of the urinary. ఇది కనుక వాడితే నువ్వు ఇప్పుడు మీరు అందరూ ఈ రోజు సెల్యూలిన్ వాడారు ఎవరైనా? ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరైనా ఈరోజు సెల్యూలిన్ వాడారా? వాడకుండానే మీరు పొద్దున్న లేచిన తర్వాత వన్ టూ కార్యక్రమం కార్యక్రమం వచ్చారు కదా. పొద్దున్న లేచిన తర్వాత వన్కి వెళ్ళారు, టూకి వెళ్ళొచ్చారు కదా. అంటే మీ బాడీ న్యాచురల్ చేసిన పనే కదా అది. అలాగే అలాగే న్యాచురల్ గా ప్రతిరోజు పని చేయడానికి కూడా ఉపయోగపడుతుంది. ఎవరు? ఓకే, రెండోది ఇక్కడ చూడండి, support appearance of the healthy skin. నువ్వు ఎప్పుడైతే లావు తగ్గిపోయావో, సన్నగా అవుతున్నావో, చూడడానికి ఎలా ఉంటావు నువ్వు? చూడడానికి ఆరోగ్యంగా హెల్దీగా ఉంటావు. ఆరోగ్యంగా అంటే చూడడానికి చాలా చక్కగా నాజుగ్గా ఆరోగ్యంగా అందంగా కూడా ఉంటావు, అవును కదా? ఇప్పుడు చూడండి, ఇది ఏం చేస్తుందంటే సెల్యులిన్ సపోర్ట్స్ వాటర్ బ్యాలెన్స్. ఈ సెల్యులిన్ వాటర్ వల్ల మనకి ఏమైంది? వాటర్నే అంటే ఇందాక ఎక్కువ ఉన్న వాటర్ ఇప్పుడు ఏం చేస్తుంది అంటే బ్యాలెన్స్ చేసిందా లేదా? Very good. Okay, అలా బ్యాలెన్స్ అవ్వడం వల్ల సన్నగయ్యో లావుగయ్యో? సన్నగయ్యో. సో స్టెప్ ఇండియా లీనియర్ నేను ఎలా తయారు చేసిందంటే సన్నగా తయారు చేసింది. ఏది వాడటం వల్ల?
సెల్యులీన్ వాడడం వల్ల ఇప్పుడు మీరు సెల్యులీన్ వాడడం వల్ల సన్నగా అయిపోయారు, ఆకలి తగ్గిపోయింది కాబట్టి ఆకలి పెట్టేటప్పుడు ఎక్కువ తినరు, అంతేకాదు కిడ్నీ బాగా పనిచేసినట్టు చేస్తుంది. అవునా? ఇప్పుడు మీరు చూడండి, ఇది రోజుకి ఎన్ని వాడాలి అంటే ఎన్ని వాడాలి? ఎన్ని వాడాలి? మూడు వాడాలి. ఎప్పుడు వాడాలి, ఎలా వాడాలంటే పొద్దు ప్రతిరోజు టిఫిన్ తిన్న తర్వాత, ఏంటంటే టిఫిన్ తిన్న తర్వాత రోజుకి ఒకటి, పొద్దున ఒకటి, మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాత ఒకటి, రాత్రి భోజనం చేసిన తర్వాత ఒకటి తాగిస్తాను. పొద్దున్న టిఫిన్ తిన్న తర్వాత మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాత రాత్రి భోజనం చేసి. అవునా? సెల్యూని వాడాలా? ఓకే. ఇప్పుడు నాకు ఒకసారి అందరూ కళ్ళు మూసుకోండి, కళ్ళు మూసుకోండి ప్లీజ్, కళ్ళు మూసుకోండి, నా వంక చూడొద్దు, మూసుకోండి. మా మూయమ్మ కళ్ళు మూయమ్మ, నోరు కాదు కళ్ళు. అవునా? ఓకే, జాగ్రత్త చూడండి, చూడొద్దు సారీ, కళ్ళు మూసుకోండి, కళ్ళు మూసుకోండి. మూసుకున్నారా? మనం ఇప్పుడు చెప్పుకున్న ప్రొడక్ట్ పేరేంటి? అది దేనితో తయారు చేశారు? మొక్కజొన్న పొత్తుతో తయారు చేశారు, పీచుతో తయారు చేశారు. ఇది రోజు ఎన్ని వాడాలి? ఎప్పుడెప్పుడు వేసుకోవాలి? వెరీ గుడ్. కళ్ళు మూయి, కళ్ళు మూయి. ఓకేనా? Very good. అసలుకి లావుగా ఉన్న వాళ్ళకి ఏమి జరుగుతుంది? లావుగా ఉన్న వాళ్ళకి ఏం జరుగుతుంది? కళ్ళు మూయి. వేస్ట్ వాటర్ వేస్ట్ ఫుడ్ బయటికి పోవడం. మీరు మీయండి మేడం నిర్మలా గారు, ఓకేనా? వేస్ట్ వాటర్ వేస్ట్ మెటీరియల్ బయటికి పోవడం. అలా పోకపోతే నువ్వేమవుతున్నావు? లావైతే ఏం పెరుగుతుంది? బరువు. బరువు పెరిగితే దేని మీద ఒత్తిడి పెరిగింది? దేని మీద? కిడ్నీ. కిడ్నీ మీద. కిడ్నీ మీద ఒత్తిడి పెరిగితే కిడ్నీ ఎలా పనిచేస్తుంది? బాగా పనిచేస్తుందా? బాగా పనిచేస్తుందా? బాగా పనిచేయకపోవడం ఏమేమి బయటికి పోవు? వేస్ట్ వాటర్ వేస్ట్ మెటీరియల్ బయటికి పోవు. అవునా? అంతే కదా. అప్పుడప్పుడు నువ్వు బయట ఏదో తింటున్నావు చెత్తగడ్డి, దాని పేరేంటి? దాని పేరేంటి? Junk food. కళ్ళు మూయమను. ఏంటి జంక్ ఫుడ్? జంక్ ఫుడ్ బాగా తినడం వల్ల నీ బాడీలోకి ఏమొస్తుంది? ఏమొస్తుంది? సోడియం బాడీలోకి వస్తే దాన్ని పలచన చేయాలంటే ఏం కావాలి? మరి బాడీ వాటర్ బయటికి పంపిస్తుందా, ఉంచేసుకుంటుందా? మళ్ళీ ఉంచేసుకుంటే నువ్వేమవుతావు? అవునా? ఇప్పుడు మన సెల్యులీన్ తీసుకుంటే బాడీలో వెళ్ళి ఎలా పనిచేస్తుంది? ఏం చేస్తుంది? వేస్ట్ వాటర్ వేస్ట్ మెటీరియల్ని బయటికి పంపిస్తుంది. నువ్వు వేస్ట్ వాటర్ వేస్ట్ మెటీరియల్ బయటికి పోతే నువ్వేం తగ్గుతావు? వెయిట్ తగ్గుతావు. వెయిట్ తగ్గితే దేని మీద ఒత్తిడి తగ్గుతుంది? కిడ్నీ మీద ఒత్తిడి తగ్గితే కిడ్నీ బాగా పనిచేస్తా, పనిచేయదా? పనిచేస్తుంది. అంతేకాదు, ఈ సెల్యులీన్ వాడడం వల్ల నీకేమి తగ్గిపోతుంది? ఆకలి తగ్గిపోతే లావు అవుతావా, సన్న అవుతావా? వెరీ గుడ్, సన్న. అప్పుడు మీరు చూడడానికి ఎలా ఉంటారు? సన్నగా నాజుగ్గా ఉండాలి. మరి సన్నగా నాజుగ్గా ఉండాలి, ఏం వాడాలి?
సెల్ రోజుకి ఎన్ని? అవునా? ఓకే. ఈ ప్రొడక్ట్ చెప్పండి, నిజం చెప్తాను, ఇప్పుడు మార్కెట్ గురించి చెప్తాను. ఇప్పుడు ఏం చెప్తాం, ఇది ఎలా అమ్మాలి, ఏ విధంగా చేయాలి, మీరు కన్సిస్టెన్సీ చేయాలంటే ఎంత పీవీ అమ్మాలి? వంద PV అంటే ఎంత వాల్యూ?
Hundred P V three thousand
మూడు వేల. అవునా? అవుతుందా? అందరికీ హండ్రెడ్ పీవీ చేయగలుగుతున్నారా? కన్సిస్టెన్సీ ఎప్పుడు చేయాలి?
fourteenth
పద్నాలుగు తారీఖు లోగా మూడు వేల ఐదు వందలు మనం కుడిపించుకోవాలి. అవునా కదా? ఎవడో నాలుగు బక్రాగడు దొరికితే మీరు ఏం చేస్తారు? అప్లైనర్కి ఫోన్ చేస్తారు, సార్ సార్ మనకు ఒకడు దొరికాడు సార్ బక్రాగడు ఆనంద్ గాడు, ఆడికి కాల్ నొప్పులట, మనం కొనిపించేద్దాం సార్ అనగా మీ అప్లైనర్ చెప్తాడు, అయితే హండ్రెడ్ పీవీ ప్లాన్ చేయి. ఎంత ప్లాన్ చేయి? హండ్రెడ్ పీవీ ప్లాన్ చేయాలి. అందుకనే మీరు ఏం చేస్తారు, ఆడికి ఒకటైతే మీకు కావాల్సిన రెండు రాసుకుంటారు, ఆడి చేత వంద పీవీ కొనిపించేస్తారు. కొనే వరకు లంబడి ఎలాగ పడుతుంది వెనకాల, ఆ వెనకాల ఫోన్ చేస్తూనే ఉంటారు. అవునా? ఆడు పొరపాటున నెల మూడు వందల పీవీ పెట్టి కొనేసిన తర్వాత పడిపోయింది కదా, పట్టించుకోలేదు కదా మనం కదా. నెక్స్ట్ మంత్ కూడా ఆడికి తగ్గిందో లేదో ఫోన్ చేస్తాము, నెక్స్ట్ మంత్ వాడేడో లేదో అడుగుతున్నావా, నెక్స్ట్ మంత్ ఆడి కొంటున్నాడో లేదో గమనిస్తున్నావా, ఈ నెల కొన్నా నెక్స్ట్ మంత్ కొనట్లేదు ఎందుకని? అవునా? ఎందుకంటే నాలాంటి ఉద్యోగస్తుడికి లేదంటే ఎవరికైనా ఒక ఆటో డ్రైవర్కో మామూలుగా పనిచేసేవాడికో మహా అయితే నెలకి పదిహేను నుంచి ఇరవై వేలు లేదా పాతిక వేలు వస్తాయి. అవునా? మరి నాకు భార్య ఉంది, పిల్లలు ఉన్నారు, ఇంటి అద్దె కట్టుకోవాలి, కిరాణా సామాన్ కలాలి, అప్పుడప్పుడు జరిగే ఫంక్షన్లకు వెళ్ళాలి, తద్దినానికి వెళ్ళాలి, శోభనానికి వెళ్ళాలి. ఇవన్నిటికీ ఎక్కడ డబ్బు? ఇదే డబ్బు. ఈ డబ్బులు ఖర్చు పెట్టండి. నెక్స్ట్ మంత్ కొంటానా? మరి కొనలేదు కదా. అందుకని ఒకసారి కొన్నాడు, రెండోసారి కొనడానికి కష్టపడుతున్నాడు. ఇక్కడ ఇంపార్టెంట్ ఏంటంటే కొత్త వాళ్ళు జాయిన్ అవ్వాలి, కానీ కొత్త వాళ్ళతో పాటు పాత వాళ్ళు కొంటూ ఉండాలి, కంటిన్యూ చేయాలి. అప్పుడే మీ పీవీ పెరుగుతాయి. మనకి ఇక్కడ బాధ ఏంటి తెలుసా? మన అప్లైనర్కి బాగా డబ్బులు వస్తాయి, అది లక్ష వచ్చింది లక్షన్నర వచ్చింది అంటాడు. మనం ఆరు నెలలు పెట్టి సంవత్సరం పెట్టుకున్న మన చెక్కులు అప్పుడు మనకు అనిపిస్తుంది, నేను కొంటున్నాను నాకు రావట్లేదు, నా అప్లైనర్కి వస్తుందని మనం ఫీల్ అవుతాం కదా. మనకి రావాలని ఏం చేయాలి చెప్తాను. ఇప్పుడు బిజినెస్ చెప్పనా? ఈ ఒక్క ప్రొడక్ట్ ఎలా బిజినెస్ చెప్తాను చూడండి జాగ్రత్తగా. ఇది సెల్యులీన్ ఎంఆర్పి ఎంత? పదిహేను వందల ఎనభై నాలుగు. ఎంఆర్ మన పది డీపీ ఎంత? ఫర్ ఎగ్జాంపుల్ పదకొండు వందల రూపాయలు అనుకోండి. ఒక్కటి అమ్మితే ఎంత వచ్చింది? ఒకటైతే ఎంత? సింపుల్. ఇప్పుడు నా వంక చూడండి నన్ను. మన ఇంటి చుట్టుపక్కల కానీ మన ఇంట్లో కానీ ప్రతి ఇంటిలోనూ అమ్మో నాన్నో తమ్ముడు అక్కో చెల్లు పిల్లలు, అమ్మమ్మ నాన్నమ్మ మామయ్య గారు అత్తయ్య గారు ఎవరో ఒకరు మన ఇంట్లో ఎలా ఉంటారు? ప్రతి ఇంట్లో లావుగా ఉన్న వాళ్ళు ఉన్నారు లేదా? మరి లావుగా ఉన్న వాళ్ళు ఎక్సర్సైజ్ వెళ్ళమంటే వెళ్ళగలరా? వాకింగ్ చేయమంటే చేయగలరా? మా అమ్మమ్మ లావుగా ఉంది, కాళ్ళు నొప్పులు, మరి వాకింగ్ వెళ్ళగలరా? మరి డాక్టర్ ఏమంటాడు? ముందుగా కాళ్ళు నొప్పులు అంటే ఏం చేయబోతాడు?
వాకింగ్ వెళ్ళమంటే వాకింగ్ వెళ్ళాలంటే నీకు కాళ్ళు నొప్పులు కదా, వెళ్ళట్లేదు కదా, బరువు తగ్గాలి. ఏం తగ్గాలంటాడు? మరి ప్రెగ్నెంట్ అయిపోయి ప్రెగ్నెన్సీ అయిపోయిన తర్వాత చాలా మంది ఆడవాళ్ళు ఇంట్లో శరీరాన్ని పట్టించుకోరు, ఇంట్లో అన్ని పనులు చేస్తారు. కానీ ఒక అరగంట ఎక్సర్సైజ్ చేస్తారా? తెల్లవారుజాము నాలుగు గంటలు లేచి పిల్లలకి, భర్తకి, అత్త మామలు కావాల్సిన ఎన్ని వండుతారు, ఇంటి పనులన్నీ చేస్తారు. రాత్రి పడుకుంటే పన్నెండు పన్నెండున్నర అవుతుంది, అవునా? మరి ఇన్ని పనులు చేస్తారు, కానీ మీరు ఒక అరగంట ఎక్సర్సైజ్ చేయగలరా? వాకింగ్ వెళ్తారా? మరి వెళ్ళలేదు కాబట్టి మీరు లావుగా ఉంటారు, సన్నగా ఉంటారు, అనారోగ్యం వస్తే జరుగుతాయా? ఇంకోటి, లావుగా ఉంటే వచ్చే అనారోగ్యాలు ఏంటి? బీపీ, షుగర్, థైరాయిడ్, ఇంకా కిడ్నీ ఫంక్షన్ పోతుంది, ఇంకా ఆయాసం, తింటే ఆయాసం, తినకపోతే నీరసం. మరి ఇన్ని ప్రాబ్లమ్స్ దేని వల్ల వస్తున్నాయి? ఒబేసిటీ వల్ల వస్తున్నాయి. ఇప్పుడు మీరు చెప్పండి, మీ ఇంటి చుట్టుపక్కల ఎవరో లావు ఉంటారు కదా, వాళ్ళ దగ్గరికి వెళ్ళి, మేడం మీరు ఇదివరకు చూడండి ఫోటో చూపించారు, పెళ్లి ఫోటో చూపించారు, ఎవరికైనా ఇష్టమైనది ఏంటి? పెళ్లి ఫోటోలు కదా. మేడం చూడండి ఇక్కడ ఎంత అందంగా ఉన్నారు, ఇప్పుడు ఎలాగయ్యారు మీరు? అయ్యారు. సో ఇదివరకు మీరు తెల్లగా అందంగా ఉన్నారు, జుట్టు చాలా బాగుంది. ఇప్పుడు జుట్టు ఏమైంది మీది? జుట్టు ఊడిపోతుంది, పైగా రంగు తగ్గారు, పైగా మీరు లావు అయ్యారు, దాంతో మీకు ఈ మధ్యన నీరసం వస్తుంది, అవునా? షుగర్ వచ్చే అవకాశం ఉంది, థైరాయిడ్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఇవన్నీ రాకుండా ఉండాలి, మీరు నాజూగ్గా ఉండాలంటే ఏం వాడాలి? ఏం వాడాలి? వాడుతుందా లేదా? వాడించచ్చా లేదా? చాలా మంది ఇళ్ళలో పిల్లలు కూడా పదకొండు పన్నెండు సంవత్సరాల వాళ్ళు కూడా ఎక్కువ వెయిట్ ఉంటున్నారు. ఆ ఎక్కువ వెయిట్ ఉంటే ఆ ఫ్యూచర్ చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. ఆడపిల్లలు ఎక్కువ వెయిట్ ఉంటే రెగ్యులర్ గా డేట్లు రావు, అవునా కదా? లావుగా ఉండడం డేట్ కూడా మరి వాళ్ళకి ప్రమోట్ చేయొచ్చా? ఒక ప్రొడక్ట్ ఈ రోజు నేను పొద్దున్న లేచిన తర్వాత వెస్టేజ్ లో కొత్తగా జాయిన్ అయ్యాను, నాకు అసలు వెస్టేజ్ గురించే తెలియదు. కానీ గుంటూరులో ఆనంద ప్రసాద్ మీటింగ్ పెట్టాడు, సెల్యులిన్ అనే ప్రొడక్ట్ చెప్పాడు. అది ఎవరికి? లావుగా ఉన్న వాళ్ళకి. సో మా ఇంట్లో లావుగా ఉన్న వాళ్ళు ఉన్నారు, మా పక్కింట్లో ఉన్నారు, ఎదురు ప్రతి ఇంట్లో లావుగా ఉన్నవాళ్ళు. కాబట్టి ఈ ప్రొడక్ట్ నాకు మంచి అవకాశం. నేను ఈ రోజు లేచిన తర్వాత ఎక్కడికి వెళ్ళలేదు, ఈ మేడం గారికి చెప్పాను, ఈవిడి సాధారణ ఈ వెయిట్ తగ్గ హైట్ ఉండాలి కదా, హైట్ తగ్గ వెయిట్ ఉండాలి. ఈవిడ ఉండవలసింది యాభై కేజీలే, కానీ అరవై నాలుగు కేజీలు ఉన్నారు. అంటే ఒబేసిటీ ఉన్నట్టు లేదు. అలాంటి వాళ్ళకి నేను చెప్పాను, మేడం ఇది వాడితే సన్నగా ఉంటారు బాగుంటుందని. మరి ఆవిడ కొంటదో లేదా? ఎందుకంటే మూడు వందలు మూడు వేల రూపాయలు కొనిపించట్ల, ఎంత కొనిస్తున్నాం మనం? పదకొండు వందలు ఎక్కువ తక్కువ? నెలకి పదకొండు వందల రూపాయలు పెట్టగలరా లేదా? ఈ రోజు నేను ఈ ఒక్క ప్రొడక్ట్ ఈ అమ్మ కమిషన్ నేను వెళ్ళిపోయాను. ఎంత వచ్చింది నాకు బిల్లు? ఈ రోజు నేను సెలవు, ఫుల్ హ్యాపీ రెస్ట్. రేపు మళ్ళీ ఇంకో ప్రొడక్ట్ అమ్మాను. అలాగా రెండో తారీఖు నుంచి పన్నెండో తారీఖుకి పది మందికి అమ్మాను. ఒకే ఒక ప్రొడక్ట్ అమ్మి ఇంటికి వెళ్ళాను. పది మందికి అమ్మితే ఎంత వస్తుంది నాకు? ఎంత వచ్చింది? పది ఇంటూ ముప్పై ఆరు ఎంత? మూడు వందల పన్ రెండో తారీఖు మొదటి పన్నెండో తారీఖుకి రోజు ఒకటి ఇంటికి వెళ్ళిపోయాను. ఎంత వచ్చింది నాకు? మూడు వందల. మీరు కన్సిస్టెంట్ వంద పీవీ చేయడానికి కష్టపడుతున్నారు. ఇక్కడ ఎంత పీవీ వచ్చింది? ఇది కాకుండా మీరు సబ్బులు అమ్మచ్చు, పేస్టులు అమ్మచ్చు, నూనెలు అమ్మచ్చు, రకరకాల అమ్మచ్చు. అదేమి లేకుండా ఒక నిమిషం ఎంత వచ్చింది?
అవునా? అంటే నీ కన్సిస్టెన్సీ ఆఫర్ చేస్తావు లేదా? ఇంకో పది రోజులు ఏమీ లేదు, ఇది ఒకటే అనుకోండి. ఇంకో పది రోజులు అంటే ఇంకెంత వస్తుంది మళ్ళీ? మూడు వందలు. అంటే నెలలో ఇరవై రోజులు, ఇరవై ఇరవై రోజులు ఎక్కువ తిరగాలి, గంట గంట తిరిగి ఇది అమ్మితే నీకు ఇరవై బాటిల్స్ అమ్మో అంటే ఎంత బీవీ వచ్చింది? ఏడు వందల. మరి నెలలో ఇరవై రోజులు పనిచేస్తేనే ఒక్క ప్రోడక్ట్తో ఎంత బీవీ వచ్చింది నీకు? ఏడు వందల. మరి మీరు మామూలుగా వంద బీవీ చేయాలని కష్టపడుతున్నాడు, ఎంత బీవీ వచ్చింది ఒక్క ప్రోడక్ట్తోనే? అవును, ఏడు వందల ఇరవై ఎనభై బీవీ మీరు సొంతాన్ని కనుక్కుంటే ఎనిమిది వందల బీవీ నెలకైపోయింది. మీరు ఈజీగా డైరెక్ట్ అవుతారా లేదా? కష్టమే, ఈజీయా? కష్టమేనా?